sama six TV news కి స్వాగతం. తానూరు గ్రామ సర్పంచ్ కి పంచాయతీ పాలకవర్గ సభ్యులకు ఘన సన్మానం. సర్పంచ్ల పదవీకాలం ముగియడంతో తానూరు గ్రామ పంచాయతీ కార్యాలయంలో సర్పంచ్ తాడేవారి విఠల్, ఉప సర్పంచ్ నయ్యంను పంచాయతీ పాలకవర్గ సభ్యులకు పంచాయతీ కార్యదర్శి జాదం జాలం సింగ్ ను ప్రత్యేక అధికారి వేణుగోపాల్ ను గురువారం గ్రామస్తులు ఘనంగా శాల్వాతో సత్కరించారు. ఐదేళ్ల పదవీ కాలాన్ని పూర్తి చేసుకుని గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినందుకు గాను వారిని ప్రోత్సహిస్తూ సన్మాన కార్యక్రమం నిర్వహించినట్లు పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాలుగా సర్పంచ్ తాడేవారి విఠల్ గ్రామ అభివృద్ధికి ఎంతో కృషి చేశారని, వారి సేవలు మరువలేనివని, రాబోయే రోజుల్లో గ్రామ అభివృద్ధిని ఐకమత్యంతో చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కర్భారి రాజు, మాజీ సర్పంచ్లు Madhavarao Patel, D Ramulu, society director Pundlik ward సభ్యులు నాగోరావు పవన్, సాగర్ బాయ్, గంగారెడ్డి, లక్ష్మీబాయ్, రుక్మాబాయ్, వెంకటేష్, ఉషన్భీ, శ్రవంతి, డబ్ల్యూ విఠల్, షానివాస్ ఖాన్, రేణుకాబాయ్, కోఆప్షన్ సభ్యులు కిషన్, అనసూయాబాయ్, అబ్దుల్ రిజ్వాన్, గ్రామస్తులు అశోక్ షౌకర్, సంతకబాయ్, సాయిబాయ్, విఠల్, భీమ్, కరీం, నరేష్, లక్ష్మణ్, సూపర్ గంగాధర్, లాల్ పోతన్, ఎస్ నారాయణ, కృష్ణమాచారి, సూర్యకాంత్, పవర్ తదితరులు పాల్గొన్నారు.
దగ్గరికి పోయండి.
ఇంత తీసుకురంటే సార్ సార్
దగ్గర
డైరెక్ట్ డైరెక్ట్ ఒకటి ఎవరైనా వేసేటోళ్ళు ఉన్నారా?
అరే ఉన్నది మీకు ఏమైనా పదవి విరమణ
అన్న కాకా బయటికి
తానూరు మండల తానూరు గ్రామ పంచాయత్ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్ల వేడుకల సందర్భంగా ఈ సభకు అధ్యక్షులు మన స్పెషల్ అధికారి గారు మరియు సెక్రటరీ గారు మరియు గ్రామస్తులు, పెద్దలు, రిపోర్టర్స్, మీడియా కామాటీలకు అందరికీ నా నమస్కారం. మేము ఈ ఐదు సంవత్సరాల లోపల పనులు చేసిన ఏమంటే సీసీ రోడ్లు ఒక కోటి రూపాయలు, మరియు రైతు వేదిక పార్క్ ఒకటి, మరియు ఇది పార్క్ ఒకటి చేయడం జరిగింది. మరి దీంతో పాటు కొన్ని పనులు చేయడం జరిగింది. మరి వాటర్ సప్లైకి ఏమంటే ఎస్టిమేట్ చేసి కూడా శాంక్షన్ పంపినాం, పని చేస్తామని అమౌంట్ లేక ఈ పని ఒకటి అయిపోయింది సార్, ఆగిపోయింది సార్ అని. మరి ఏమంటే ఫస్ట్ ఇప్పుడు వచ్చిన బడ్జెట్ ఆ వాటర్కి పెడితేనే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు వాటర్ బాగా ప్రాబ్లం ఉన్నది తానూరులో. పాత విలేజ్ మెయిన్ రోడ్ కొన్న ఒకటి, మళ్ళీ ఆబాదికి రెండు. ఆ రెండుటికి ఏం చేసినామంటే డిప్టీ ఈకు కూడా మేము పర్మిషన్ తీసుకుని ఇంతకుముందే. అప్పుడు ఏమన్నారంటే చెయ్యకుండా అని అన్నారు. మళ్ళీ మొన్న ఏమన్నారంటే స్పెషల్ గ్రాంట్ ఇది మీ ఇష్టం వచ్చినట్టు పెడతా చేయొచ్చు అని అంటే ఆ స్పెషల్ గ్రాంట్ కోసం పెట్టిండు. ఆ గ్రాంట్ ఏమంటే క్యాన్సిల్ అయిపోయింది. ఇక దానికోసం ఏమంటే అది ఆపేయడం జరిగింది. ఇంత ముందు కూడా ఆబాదికి నీళ్ళ ప్రాబ్లం ఉన్నాయని అంటే కూడా మినీ ట్యాంకర్ల కోసం కూడా మేము అంటే తీర్మానం రాసి వర్క్ చేయడానికి అక్కడ పాడి కూడా చేయడం జరిగింది. డిప్యూటీ ఈ గారు ఏమన్నారు అని అంటే మీ మిషన్ భగీరథ వాటర్ వస్తున్నది, మీ జీపీ నుంచి డబ్బులు మీరు చెల్లించద్దు, వర్క్ చేయొద్దు అని అంటేనే దాన్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. ఇక దానికి ఏమంటే ఇప్పుడు మీరు ఒకవేళ
పంచాయతీలో గౌరవనీయులైన సర్పంచ్ గారు మరియు అదేవిధంగా ఉప సర్పంచ్ గారు మరి వార్డు సభ్యుల యొక్క పదవీ కాలం పూర్తయిన సందర్భంగా వారికి యొక్క వీడ్కోలు కార్యక్రమం మన స్పెషల్ ఆఫీసర్ అయినటువంటి శ్రీ వేణుగోపాల్ సార్ గారి అధ్యక్షతన, అదేవిధంగా మన సెక్రటరీ గారు జాలం సింగ్ గారి అధ్యక్షతన ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసినట్టు గ్రామ పెద్దలందరికీ, అదేవిధంగా సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, వార్డు సభ్యులకు, పాత్రికేయ మిత్రులకు, మీడియా మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు. గత రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఎలక్షన్స్లో గౌరవ సర్పంచ్ గారు మరియు ఉప సర్పంచ్ గారు, వార్డు సభ్యులు ఈ యొక్క తానూరు గ్రామానికి కొత్త కమిటీగా ఎన్నుకోవడం జరిగింది. ఆ తర్వాత మన తానూరులో కానీ భారతదేశంలో ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా కరోనా కాలం వచ్చినా కానీ ఆ యొక్క సమయంలో గ్రామాలలో చాలా పక్కడబందీ ఉన్న సమయంలో కూడా మన గ్రామంలో అన్ని విధాలుగా గ్రామ పంచాయతీ తరపున కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు వారు అందించడం జరిగింది. మరి దాంతోపాటు ఈ యొక్క గత ప్రభుత్వంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో వచ్చినటువంటి నిధుల ద్వారా మన గ్రామ పంచాయతీకి చాలా చక్కగా అభివృద్ధి పథంలో సర్పంచ్ గారి అధ్యక్షతన మరి వారి యొక్క కమిటీ సభ్యులందరూ తీసుకుపోవడం జరిగింది. గ్రామాలలో ఉన్నటువంటి అనేకమైన సదుపాయాలు వాళ్ళు తేవడం జరిగింది. దాంతోపాటు మన గ్రామ పంచాయతీ గతంలో మనం ఎన్నోసార్లు అనుకుంటుంటే ఒక గ్రామ పంచాయతీ చెత్త చెదరం బాగుంటుంది, ఒక ట్రాక్టర్ కావాలా ట్రాక్టర్ కావాలని గత ప్రభుత్వం ద్వారా మన గ్రామ పంచాయతీకి అన్ని గ్రామ పంచాయతీలతో పాటు మన గ్రామ పంచాయతీకి ట్రాక్టర్ రావడంతో మనం పెద్ద ట్రాక్టర్ తీసుకోవడం, మరి గ్రామంలో ఉన్నటువంటి పరిశుభ్రతను మనం చాలా వరకు మెరుగుపరుచుకున్నాం. ఇంకా ముందు కూడా ఇదే విధంగా మనం అందరం కలిసికట్టుగా ఉంటూ ఈ యొక్క అభివృద్ధి పథంలో నడిపిస్తాం సార్. ముఖ్యంగా స్పెషల్ ఆఫీసర్ గారికి ఇక్కడైతే మేము గ్రామస్తులు అందరం ఒకటే. మీకు తెలియజేసిన ఏంటంటే మీరు యాజ్ ఏ స్పెషల్ ఆఫీసర్గా తానూరు గ్రామానికి వచ్చినా కానీ ఈ యొక్క గ్రామం ప్రత్యేకత ఏంటంటే సార్, గతంలో చాలాసార్లు కూడా ఎలక్షన్స్ అని వస్తుంటాయి. ఎలక్షన్ నిరంతర ప్రక్రియ సార్. అది కొందరు గెలుస్తారు, ఓడుతారు, అవన్నీ మన అదృష్టం లేదు. ప్రజలు ఏ విధంగా అయితే తీర్పిస్తారో దాన్ని బట్టి రాజకీయ భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి ఈ యొక్క రాజకీయ మా తానూరు గ్రామానికి సార్ ఎన్ని ఎలక్షన్స్ జరిగినా సార్, ఒక మూ ఎలక్షన్ స్టార్ట్ అయింది, నామినేషన్ వేసినామా, ఒక వారం పదిహేను నుంచి స్టార్ట్ అయితే ముగిసిన వారం రోజుల్లో తానూరు గ్రామంలో ఎలక్షన్ మట్టుకు మొత్తం వాతావరణం మారిపోతుంది సార్. అందరూ నాయకులు ఎట్లా ఉన్నారంటే సార్, అందరూ కలిసికట్టుగా ఉంటారు. ఈ యొక్క గ్రామంలో ఎటువంటి పరిస్థితులు వచ్చినా దానికి అందరి సహకారం ఉంటాయి. మరి ఎవరైనా పదవిలో ఉన్న వాళ్ళు కానీ పదవిలో లేకున్న వాళ్ళు కానీ ఏది ఉన్నా లేని వాళ్ళు లేరు కానీ ఒక ఉన్న పదవిలో ఉన్న అధిక అధికారంలో ఉన్న వ్యక్తి సర్పంచ్ గారు కానీ ఎవరైనా కానీ వాళ్ళందరి గ్రామస్తులందరికీ మీరు రండి, మీ అందరి ఒపీనియన్ ఆలోచనలు కావాలా, దాంతోపాటు మన గ్రామంలో.
మేడం గారు మరియు మన ఎంపీటీసీ గారు వాళ్ళ యొక్క అనుభవాల గురించి మాట్లాడతారని చెప్పి కోరుకుంటున్నాను.
తానూరు గ్రామస్తులందరికీ, పెద్దలకు, నాతో వచ్చినటువంటి వార్డు మెంబర్లకు, అదేవిధంగా సర్పంచ్లకు, సర్పంచ్ గారికి, స్పెషల్ ఆఫీసర్ అఫీసర్ గారికి ఆయన కూడా ప్రత్యేక ధన్యవాదాలు. గత పంతొమ్మిది మన ఇరవై తొమ్మిదిలో వచ్చాము, ఇక్కడ వాడి మార్గం మేము వచ్చాము. దాని తర్వాత ఏమైందంటే మేము ఏదో ఊరు కోసం, ఊర్లో మేము ఉన్నాము, ఊరి కోసం ఏమైనా చేయాలని వచ్చాము. దాంతోపాటు మా ఏం వచ్చిందంటే మాకు వచ్చిన వెంటనే మాకు కరోనా వచ్చింది. కరోనా వచ్చేటికి మాకు ఏమైందంటే ఏం చేయాలని మాకు అనుభవం లేకుండే. కాబట్టి మా సర్పంచ్ సార్ గారు మాకు సహకారం చేసి ఊర్లో అన్నీ అనుకున్న పనులన్నీ చేశాము.
నేనే మొత్తం జిరాక్స్ తీసుకొని వచ్చినాం.
కొన్ని పనులు ఉండిపోయినాయి.
తానూరు మండలం మొత్తం ఇరవై ఒకటి విలేజ్ అది మొత్తం ప్రొసీడింగ్ తీసిన ముప్పై ఒకటి.
కావున కూడా చేయాలని ప్రయత్నం చేశాము, ఇంకా చేస్తూ ఉంటామని అనుకున్నాం. కావున నేను మాట మాట్లాడి.
ముప్పై ఒకటి